Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ వచ్చేసినాయండి. చాలామంది అడిగారు ఈ శారీస్. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లాగా వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది విత్ మ్యాంగో డిజైన్, ఫ్లవర్ డిజైన్తో పాటు ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా వస్తుంది. బార్డర్ అయితే వీవింగ్ బార్డర్ చాలా సాఫ్ట్ ఉంటుంది. క్లాత్ అయితే స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో హైలైట్గా ఇచ్చేసారు. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. చాలాసార్లు చేస్తున్నామండి, మళ్ళీ రీస్టాక్లో వచ్చేసిన శారీస్. ఇలా వచ్చింది మనకి. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుందండి, కొంచెమే వస్తుంది, ఒక హాఫ్ మీటర్ వరకు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. లుక్ అయితే చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది, రిచ్గా కనిపిస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా పింక్ కలర్లో వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ 1 మీటర్ పైనే వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. శారీస్ అయితే చాలా సాఫ్ట్ ఉంటాయి, స్మూత్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. చాలా సార్లు రీస్టాక్ చేసాం ఆల్రెడీ, మళ్ళీ వచ్చినాయండి. మంచి డార్క్ బాటిల్ గ్రీన్, దీనికి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చేసింది. శారీ అయితే ఇలా వచ్చింది. కాస్ట్ వచ్చేసి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్. 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్, 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. 4 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియో సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మెంతి గ్రీన్ వస్తుందండి కలరు. మెంతి గ్రీన్కి కూడా మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది శారీ అంతా కూడా. సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్ ఉంటుంది, షైన్ ఉంటుంది శారీ అంతా కూడా. ఇలా వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి సేమ్ ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటే శారీస్ స్మూత్గా ఉంటాయి. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు, అంత లైట్ వెయిట్ ఉంటే శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, మెజెంటా వైన్ కలర్. చాలా బాగుంటుంది ఈ కలర్ అయితే. 4 కలర్స్ కూడా సూపర్ హిట్ కలర్స్. దీనికి మెంతి గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది శారీ. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. 1 మీటర్ పైన వచ్చింది బ్లౌజ్ కూడా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇది చూడండి, ఇదంతా బ్లౌజ్ ఫోల్డింగ్లో ఉందండి. ఇదంతా బ్లౌజే వస్తుంది మనకి. స్టార్టింగ్ మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుంది.
1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఆల్రెడీ మన దగ్గర చాలా మంది తీసుకున్నారు, వాళ్ళందరికీ తెలుసు. చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది. ఉప్పాడ వీవింగ్ అండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది. థ్రెడ్ వీవింగ్ కూడా మనకి రఫ్గా స్టిఫ్గా గుచ్చుకోవడం అస్సలు ఉండదు. అట్లాగా 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇచ్చామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది ఒక బ్లూ ఉంది చూడండి, డార్క్ బ్లూ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే. ఇలా వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 1200 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మనకి కొంచెం క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. సమ్మర్లో హాయిగా వేర్ చేయొచ్చు. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only 450 free shipping. మనకి ఎట్లా అంటే ఇది లెనిన్ క్లాత్ ఎట్లా వస్తుంది, సాఫ్ట్గా స్మూత్గా లైట్ వెయిట్లో అట్లా వస్తుందండి. అందుకే సమ్మర్లో వేర్ చేయొచ్చు అని చెప్పాను. ఇదంతా పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా లైన్స్ ప్యాటర్న్తో పాటు మనకి బాందిని డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుంటుంది ఈ శారీకి. పళ్ళు చాలా బాగుంటుంది. మంచి కలంకారీ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి 450 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 450 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, కొత్త కలెక్షన్ మార్ష్మెలోలో కలంకారీ ప్యాటర్న్ పల్లకి డిజైన్ అండి. ఇది వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్. వైన్ కలర్ అండి. ఇది కలర్ వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వీవింగ్ బార్డర్ ఇట్లా వచ్చేస్తుంది. మనకి చిన్న బార్డర్ వస్తుంది, medium size border. Sari middle part అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ మనకి పల్లకి డిజైన్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అది కూడా ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ ఏనండి. 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. వైన్ కలర్ అండి ఇది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. డాన్సింగ్ డాల్ డిజైన్ శారీస్ ఇవి. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. జార్జెట్ క్లాత్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది, అసలు ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. బోత్ సైడ్స్ వచ్చేసి సాటిన్ బార్డర్స్ వస్తుంది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్లోనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్తో పాటు డాన్సింగ్ డాల్ డిజైన్ కూడా వస్తుంది. 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది మనకి. మంచి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, లెనిన్ కాటన్ అండి. మంచి ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ శారీస్ ఇవి. 599 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 599 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ బ్లాక్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అండి. ప్యూర్ వస్తుంది క్లాత్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. ఫ్లవర్ డిజైన్ తో పాటు మనకి ఇక్కడ థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా కుట్టు డిజైన్ లాగా వస్తుంది ఇదంతా. అది పళ్ళు. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, చక్కగా కుట్టు డిజైన్ వచ్చేస్తుంది. ఇది ఇటు సైడ్ అండి. బాటమ్ సైడ్ అంతా మనకి ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది చూడండి. చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. కట్ వర్క్ వచ్చేసింది ఇట్లాగా థ్రెడ్ వర్క్ తో. ఇదంతా శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది మనకి, ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. 599 అండి కాస్ట్ వచ్చేసి. మీటర్ వరకు వచ్చింది బ్లౌజ్ అయితే. 599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సింగిల్ కలర్ బ్లాక్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 599 ఫ్రీ షిప్పింగ్, 599 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, మంగళం సిల్క్లో మనకి శారీస్ వచ్చేసినాయి. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బాందిని డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మంచి లావెండర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది శారీ. శారీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం ప్రైస్ డ్రాప్ అయిందండి. 620 రూపాయలు free shipping, only 620 free shipping. 620 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. ఈ సండే నేను లైవ్కి వస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. చాలా బాగుంది. కలర్ కానీ కాంబినేషన్ కానీ టూ గుడ్ ఉంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.